నమస్తే, welcome to our channel. నా పేరు నరేష్. kcr విచారణకు హాజరైండు. kcr విచారణ హాజరైనటువంటి న్యూస్ మనం చూస్తున్నాం. ఈ నేపథ్యంలో kcr విచారణకు హాజరయ్యేటప్పుడు అక్కడ కవిత కూడా ఉంది. కవిత కిందికి వచ్చినప్పుడు విజువల్స్ మనం చూడొచ్చు, కానీ పైన kcr కిందికి వస్తుండు, లిఫ్ట్లో కవిత పక్క నుంచి మెట్ల పై నుంచి వస్తుంది. ఈ క్రమంలో కవితకు కేసీఆర్కి గ్యాప్ మనకు కనబడుతుంది. పైన కవిత గుడ్ మార్నింగ్ డాడీ అంటే నువ్వు ఆగమ్మా అన్నాడంట. kcr పర్సనల్గా ఇంట్రెస్ట్ లేదు, అంటే కూతురు ఏంది ఇంత వ్యతిరేక భావంగా ఉంది, వ్యతిరేకంగా తయారైంది, ఆమె చేసే పని మనకు మైనస్ కదా అని kcr ఆలోచన అంట. గుడ్ మార్నింగ్ డాడీ అని వెళ్తే నువ్వు ఆగమ్మా అన్నాడంట. సో అర్థమైపోయింది కేసీఆర్కి, అంటే కవితగా అర్థమైపోయింది కేసీఆర్కి ఇష్టం లేదు మాట్లాడడం అని. సో పెద్ద ఆయన అయితే కవిత చాలా దూరం ఉండు కవితకి. దీనికి సంబంధించిన వార్త చూద్దాం. తుమ్మిడిహట్టికి అనేక సవాళ్ళు, అక్కడే నీటి లభ్యత తక్కువ, 148 మీటర్ల ఎత్తుకు మాత్రమే మహారాష్ట్ర ఓకే, అందుకే గోదావరి నదిపై బ్యారేజీల నిర్మాణం. ఎఫస్కో నిపుణుల కమిటీ, సెంట్రల్ కమిటీ కమిషన్ సూచనలతో మేడిగడ్డ. నిధులు సమకూర్చడానికి కాళేశ్వరం కార్పొరేషన్, అన్నిటికీ కేబినెట్, నాటి ప్రభుత్వం అనుమతులు. బ్యారేజీలో నీటి నిల్వ నిర్ణయం పూర్తిగా ఇంజనీర్లదే. కాళేశ్వరం కమిషన్కు kcr సమాధానాలు. ఇవన్నీ kcr చెప్పిండు కాళేశ్వరం కమిషన్కి. ఇక బ్యారేజీలో నీటి నిల్వ నిర్ణయం పూర్తిగా ఇంజనీర్లదని చెప్పేసి kcr అయితే సమాధానం చెప్పడం జరిగింది. ఇక ప్రాజెక్టు నిర్మాణాలపై పీపీపీని బుక్ రూమ్లో అందజేత. ఆరోగ్యం బాగాలేనందున 1-to-1 విచారణకు రిక్వెస్ట్. 50 నిమిషాల విచారణ, 18 ప్రశ్నలు. కేసీఆర్ని విచారించినప్పుడు ఆయన చెప్పినటువంటి సమాధానాలు ఇవన్నీ. తుమ్మిడిహెట్టి వద్ద ప్రాజెక్టు నిర్మాణం అనేక సవాళ్లతో కూడుకున్నదని, అందుకే మేడిగడ్డ వద్ద కాళేశ్వరం నిర్మాణం చేపట్టినట్టు మాజీ సీఎం kcr స్పష్టం చేసిండు. విచారణకు ఎందుకు వెనక ముందైతే kcr చాలామంది విచారణ kcr భయపడ్డాడు, kcr భయపడుతుండు పోడు అని. kcr ఎన్టీఆర్ కాలం నాటి నుంచి రాజకీయాల్లో ఉండు. చెప్పాలంటే పెద్ద రాజకీయవేత్త kcr. సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉంది, అనర్గళంగా మాట్లాడతాడు, ఆయనకు తెలియని కథ అంటూ ఉండదు, అన్ని చూసిండు kcr. ప్రజెంట్ కూడా చూసుకుంటే కేసీఆర్కి అల్టర్నేటివ్ లేరు అని కూడా మనం చెప్పుకోవచ్చు. kcr లాంటి నాయకుడికి, అంటే అలాంటి నాయకుడికి అల్టర్నేటివ్ నాయకుడు రాష్ట్రంలో లేడని చెప్పుకోవాలి. అలాంటి kcr ఎందుకు భయపడతాడు? తుమ్మిడిహట్టి వద్ద ప్రాజెక్ట్ నిర్మాణం తన అనేక సవాళ్లతో కూడుకున్నదని, అందుకే మేడిగడ్డ వద్ద కాళేశ్వరం నిర్మాణం చేపట్టినట్టు మాజీ సీఎం kcr స్పష్టం చేశారు. బుధవారం బీఆర్కే భవన్లో కాళేశ్వరం కమిషన్ విచారణకు హాజరైన kcr కమిషన్ సభ్యులు అడిగిన ప్రశ్నలు అన్నిటికీ సమాధానాలు ఇచ్చారు. గత ప్రభుత్వం హయాంలో తుమ్మిడిహెట్టి వద్ద బ్యారేజ్ నిర్మాణానికి మహారాష్ట్ర ప్రభుత్వం ఒప్పుకోకపోవడంతో పాటు గ్రావిటీ కెనాల్ తవ్వడానికి సింగరేణి బొగ్గు గనులు అడ్డుగా ఉన్నాయని చెప్పారు. అందుకే కాళేశ్వరం ప్రాజెక్టు బ్యారేజ్లను గోదావరి నదిపై నిర్మించాల్సి వచ్చిందని kcr అయితే స్పష్టం చేసింది. సో kcr ఒకసారి మనం ఇది గమనించవచ్చు. కేసీఆర్కి చేయకున్నటువంటి అది ముస్లిం మైనారిటీలకు చెందినటువంటి ఒక చేతుకు కట్టుకుంటాడు kcr ఎప్పటి నుంచో. గతంలో ఈటెల రాజేందర్కి కూడా చాలామంది కడుతుండే, బడ్జెట్ తీసుకెళ్లే టైంలో కేసీఆర్కి కూడా చాలామంది కడుతుండే. మొహమ్మద్ అలీ రీసెంట్ టైమ్స్లో చాలాసార్లు కేసీఆర్కి అది కట్టడం జరిగింది.
kcr ఆయనని కవిత గుడ్ మార్నింగ్ డాడీ అని పలకరించినప్పుడు ఆయన సరిగ్గా స్పందించలేదు, చేయి చూపించి సిగ్నల్ చేశాడు. kcr అసహనంగా ఉండు కూతురి పైన అని కూడా తెలుస్తుంది. కవిత కిందకు వచ్చినప్పటికీ కూడా ఆయన పెద్దగా ఆమెతో పట్టించుకోకుండా విచారణకి వెళ్ళిపోవడం ఇవన్నీ కూడా చూసినాం. సో kcr విచారణకు వెళ్ళిండు, ఫోన్ ట్యాపింగ్లో ప్రభాకర్ రావుని విచారిస్తున్నారు. నిజ నిజాలు బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. కాళేశ్వరంలో అవినీతులు జరిగినాయి అంటే నార్మల్గా మనం ఒక ఇల్లు కడితేనే, లేకపోతే ఏదైనా సొసైటీలో ఏదైనా కమ్యూనిటీ హాల్ కడితేనే దాంట్లో తిన్న డబ్బులు అనే వార్త ఉంటుంది ప్రతి ఏరియాలో. అలాంటిది కాళేశ్వరం 1,00,000 కోట్ల ప్రాజెక్టు, పెద్ద ప్రాజెక్టు. నిజానికి వాస్తవానికి వాటర్ బాగా అందించిండు kcr. తెలంగాణ సపరేట్ అయిన తర్వాత అంటే చాలా అందించిండు kcr వాటర్. కాళేశ్వరం చాలా పెద్ద ప్రాజెక్ట్. అలాంటి కాళేశ్వరంలో అవినీతి అక్రమాలు జరిగినాయి అంటే ఖచ్చితంగా మనకు తెలుసు, ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు కూడా అక్కడక్కడ కమిషన్లు పెట్టుకోవడం లేకపోతే ఏదో తినడం జరుగుతుంది. సో kcr అంత పెద్ద ప్రాజెక్టు కట్టినా ఒక పిల్లర్ పోతే ఆ మేడిగడ్డ పిల్లర్ కుంగిపోయింది మొత్తానికి అయిపోయిందని kcr అయితే విచారణకు హాజరై మొత్తం కూడా చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి మళ్ళీ కాళేశ్వరం ఏదైతే కమిషన్ ఉందో అది ఇంకా విచారణ లోతుగా చేసిన తర్వాత మరిన్ని అంశాలు బయటపెట్టే అవకాశం ఉంది. చూడాలి ఇంకేం జరుగుతుందో. kcr కాళేశ్వరంలో అవినీతి జరిగిందంటారా? మీరేమనుకుంటున్నారు? కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన వీడియోని లైక్ చేయండి, నచ్చితే అలాగే షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.